అబ్బా, ఇప్పుడు ఆ కింద పడ్డ కర్చీఫ్ ఎందుకండి? మూతి తుడుచుకుంటావు, చేతి తుడుచుకుంటావు, అవసరమా? కొత్తది తీసుకుందాంలే. అర్రే, మనం g v mall ఎదురుగానే ఉన్నాం కదబ్బా. వీళ్ళ దగ్గర కర్చీఫ్ నుంచి మొదలు పెడితే పెళ్లి పట్టు చీరల వరకు అన్ని దొరుకుతాయి. పదండి తీసుకుందాం.
ఏ ఖర్చీఫ్లు అక్కడ ఉన్నాయి.
ఏదో తేడాగా ఉందండి.
ఏ ఇదే ఒక ఖర్చీఫ్ కొంటా అని చెప్పేసి ఇన్ని చీరలు కొన్నావు.
లోపలికి అడుగు పెట్టాక కానీ నాకు కూడా తెలిసిందండి, g v mall లో ఎంత కొంటే అంత ఉచితం అంట. కానివ్వండి, ఫాస్ట్ గా సంవత్సరానికి సరిపడా అన్ని తీసేసుకుందాం.
ఓకే మరి నడు.
అవునండి, g v mall లో దసరా దుమ్ము దులిపే ఆఫర్, ఎంత కొంటే అంత ఉచితం. ఈ ఆఫర్ అక్టోబర్ ఫస్ట్ వరకు మాత్రమే. ప్రతిరోజు ప్రతి స్టోర్ నందు ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు రోజుకు తొమ్మిది లక్కీ డ్రాలు తీయబడతాయి. తొమ్మిది రోజులు గంట గంటకి రోజుకి తొమ్మిది లక్కీ డ్రాలు కస్టమర్ల సమక్షంలోనే కస్టమర్ల చేతనే డ్రా తీయబడతాయి. విజేతలకు వాళ్ళు ఎంత కొంటే అంత ఉచితంగా గిఫ్ట్ వోచర్ గా ఇస్తారండి. అది ఆ నెల రోజుల్లోపు ఆ వోచర్ ని వాడుకోవచ్చు.
మనందరికీ తెలుసు కదండి, g v mall అయితే పెద్ద ఫ్యామిలీ షాపింగ్ మాల్ అని చెప్పేసి. ఇక్కడ మనకు కిడ్స్ వేర్ నుండి మొదలు పెడితే బ్రైడల్ వేర్ వరకు అన్ని దొరుకుతాయి. మీ ఏరియాలో ఉన్న g v mall లో మీరు ఎప్పుడైనా షాపింగ్ చేశారా? చేస్తే ఒకసారి కామెంట్ చేయండి.
ప్రజెంట్ మేమైతే మిర్యాలగూడలో ఉన్నటువంటి g v mall లో అయితే ఉన్నామండి. ఈ ఆఫర్ వచ్చేసి కేవలం ఖమ్మం, సత్తుపల్లి, మిర్యాలగూడ, కర్నూలు, నంద్యాల, కోదాడ, అమలాపురం, బీదర్ మాత్రమే కాకుండా స్క్రీన్ మీద ఇచ్చిన అన్ని బ్రాంచెస్ లో కూడా వర్తిస్తుందండి.
సో మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇప్పుడే g v mall వెళ్ళి దసరా షాపింగ్ చేసేసుకోండి. ఎంత కొంటే అంత ఉచితం. Okay then bye.